U S investment green card, eight hundred thousand U S dollars must have legally documented money. Exit period after three years. Shuda L P six three zero two nine four six one eight zero.
Hi hello welcome to R T V Health. నేను మీ దీప్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు early childhood educator, certified parents and kids counsellor Prasanna Durga గారు. Hello madam, ఎలా ఉన్నారు?
hello అండి, బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నాను మేడం. మనం చూస్తున్నట్లయితే ఈ జనరేషన్లో కిడ్స్ చాలా హైపర్ యాక్టివ్ ఉంటున్నారు. అంటే ఒక చోట కుదురుగా కూర్చోరు. అలానే మనం ఎన్నిసార్లు వాళ్ళకి చెప్పినా కూడా ఒక రెస్పాండ్ అనేది వాళ్ళల్లో ఉండదు. సో దీన్ని ఏడిహెచ్డి అని కూడా అంటారని విన్నాం. సో అసలు ఏడిహెచ్డి అంటే మీనింగ్ ఏంటి?
ఏడిహెచ్డి అంటేనండి attention deficit hyperactivity disorder. ఇది ఈ రోజుల్లో చాలా కామన్ అయిపోయింది. ప్రతి పది మంది పిల్లల్లో ఇద్దరు ముగ్గురులో ఖచ్చితంగా ఇది మనం చూస్తున్నాం.
ఓకే
గర్ల్స్లో కంటే బాయ్స్లో ఎక్కువ అబ్జర్వ్ చేయొచ్చు ఇది మనం. వీటి సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటేనండి, ఇన్అటెంటివ్నెస్ ఎక్కువగా ఉంటుంది.
ఓకే
అంటే ఏ పని మీద కూడా వాళ్ళు ఫోకస్ చేయలేరు. మనం చెప్పినా అసలు వినరు ఫస్ట్.
ఓకే అవును.
ఒక చోట కుదురుగా కూర్చోలేకపోవడము, అటు ఇటు పరిగెడుతూ ఉండడము, మనం ఒక యాక్టివిటీ ఇస్తే ఫైవ్ మినిట్స్ కూడా దాని మీద కాన్సన్ట్రేట్ చేసి చేయలేకపోవడం.
ఓకే
వీటితో పాటు ఇంపల్సివిటీ కూడా ఉంటుంది. అంటే వితౌట్ ఎనీ రీజన్ పక్క వాళ్ళని కొట్టేయడం, ఆడుతూ ఆడుతూ పరిగెడుతూ పక్క వాళ్ళని నెట్టేయడం, కొరకడం, అగ్రెసివ్ బిహేవియర్ కూడా ఉంటుంది వీటిల్లోని.
ఓకే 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 అంటే కొంతమందిలో చాలా అగ్రెసివ్ బిహేవియర్ ఉంటుంది అంటారు.
చేతిలో ఉన్నవి విసిరేయడం, అది డ్యామేజ్ అవుతుందా లేదంటే అవతల వాళ్ళకి తగులుతుందా అనే కాన్షియస్నెస్ లేకుండా విసిరేయడం, మనకి రెస్పాండ్ అవ్వకపోవడం, మనం ఏమైనా ఇన్స్ట్రక్షన్స్ చెప్తే అవి ఫాలో అవ్వడం బేసిక్గా వాళ్ళకి ఇష్టం ఉండదు.
ఓకే ఓకే
ఇలా ఉంటూ ఉంటారు. ఇవి ఎక్కువ మనం two to eight year kid eight years కిడ్స్లో మనం ఎక్కువ చూస్తూ ఉంటాం ఇవి.
ఓకే
ఇన్ ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటేనండి, ఏడిహెచ్డి కిడ్స్లో ఐక్యూ లెవెల్స్ అనేవి చాలా బాగుంటాయి.
ఓకే వాళ్ళలో హై ఐక్యూ లెవెల్స్ ఉంటాయి, ఇంటెలిజెన్స్.
వాళ్ళు వాళ్ళు ఒక పని మీద ఫోకస్ చేసి ఇష్టంగా చేయగలిగితే ఫిఫ్టీన్ మినిట్స్లోనే టాస్క్ కంప్లీట్ చేయగలరు.
ఓకే
ఒక అకాడమిక్స్లో కాన్సెప్ట్ నేర్చుకోవడం అయినా కూడా ఫిఫ్టీన్ మినిట్స్లోనే వాళ్ళు కంప్లీట్ చేసేయగలరు. కానీ వాళ్ళకు ఉన్న ఇన్అటెంటివ్నెస్ వల్ల వాళ్ళు దేని మీద కూడా అటెన్షన్ ఇవ్వలేరు.
ఓకే సో వాళ్ళకి అటెన్షన్ చేయాలంటే ఏం చేయాలంటారు? అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళని ఒక కుదురుగా కూర్చోపెట్టాలి అంటే అసలు ఏంటి?
ఇలాంటి పిల్లలకి ఫుడ్లో వాళ్ళు sleep pattern, food pattern change చేయడం వల్ల చాలా వరకు రిజల్ట్ కనబడుతుంది.
ఓకే ఓకే
అండ్ వాటితో పాటు బిహేవియర్ థెరపీ are counselling అనేది కూడా ఇప్పించాలి పిల్లలకి.
ఓకే
పేరెంట్స్ అందరూ ఆలోచించాల్సింది ఏంటంటేనండి, ఈ ఏజ్లో పిల్లలు అంత యాక్టివ్గా ఉన్నప్పుడు, వాళ్ళల్లో ఐక్యూ లెవెల్స్ బాగున్నప్పుడు చిన్నప్పటి నుంచి కూడా ఒక స్కిల్ అనేది వాళ్ళకి అలవాటు చేస్తే, ఒక ఎక్స్ట్రా కరికులర్ ఏదైనా డాన్స్ అవ్వచ్చు, డ్రాయింగ్ అవ్వచ్చు, ఏదైనా చెస్ అట్లా ఏదైనా కూడా చిన్నప్పటి నుంచి మనం అలవాటు చేసి వాళ్ళ స్కిల్ డెవలప్ చేయగలిగితే కనుక వాళ్ళ ఫ్యూచర్ చాలా బాగుంటుంది.
ఓకే ఓకే
వాళ్ళకున్న ఇన్అటెంటివ్నెస్ వల్ల అటు యాక్టివిటీస్ సరిగా పార్టిసిపేట్ చేయక, ఇటు అకాడమిక్స్లో కూడా స్కోర్ సరిగా చేయలేక వాళ్ళ వాళ్ళు ఇలా ఇబ్బంది పడుతున్నారు అంటే, సో అది ఒక డిజార్డరు. ఖచ్చితంగా దానికి బిహేవియర్ థెరపీ are counselling అనేది చాలా ఇంపార్టెంట్.
సో మనం చూసుకున్నట్లయితే మేడం, పేరెంట్స్ చాలా వరకు ఇది యాక్సెప్ట్ చేయరు. ఏడిహెచ్డి ఉంది మీ పిల్లల్లో అంటే యాక్సెప్ట్ చేయరు, అదేదో డిసీజ్ అనుకుని. సో దాని మీద అంత అవేర్నెస్ కూడా వాళ్ళకు ఉండదు. సో అవేర్నెస్ రావాలంటే పేరెంట్స్లో ఏం చేయాలంటారు అసలు?
పిల్లల చేత చిన్న చిన్న యాక్టివిటీస్ చేయించుకోవాలండి. ఫస్ట్ పేరెంట్స్లో యాక్సెప్టెన్సీ రావాలి ఏదైనా.
ఓకే.
ఎందుకంటే అది కంటిన్యూ అయితే ఫ్యూచర్లో వాళ్ళు ఏ పని సరిగా నేర్చుకోలేరు, అకాడమిక్స్లోనూ స్కోర్ చేయలేరు, ఇటు యాక్టివిటీస్ కూడా ఏ ఎక్స్ట్రా కరికులర్లో కూడా ఫోకస్ చేయలేరు.
ఓకే.
వాళ్ళు ఆడుతున్నప్పుడు మనం గమనిస్తే ఒక ఫైవ్ మినిట్స్ కూర్చుంటారు, వెంటనే డిస్ట్రాక్ట్ అయిపోతూ ఉంటారు వేరే దాని మీదకి.
ఓకే. అవును.
అలా కాకుండా వాళ్ళలో ఫోకస్ పెంచడానికి, సిట్టింగ్ టాలరెన్స్ పెంచడానికి యాక్టివిటీస్ ఇస్తాం థెరపీస్లో.
ఓకే. ఓకే. సో వీళ్ళల్లో ఎక్కువగా అవేర్నెస్ పిల్లల్లో ఏడిహెచ్డి ఉన్న వాళ్ళల్లో మీరు చెప్పారు ఇప్పుడు అగ్రెసివ్ బిహేవియర్ కూడా ఉంటుంది. అలాంటి వాళ్ళకి మీ దగ్గర ఎలాంటి థెరపీస్ ఉంటాయి?
బిహేవియర్ థెరపీలోనే కొన్ని యాక్టివిటీస్ ఇస్తామండి.
ఓకే.
వాటి ద్వారా వాళ్ళలో బిహేవియర్ చేంజ్ అనేది కనబడుతుంది మనకి.
ఓకే. సో మెయిన్ కాజ్ ఏమంటారు ఈ ఏడిహెచ్డి రావడానికి? ఎందుకంటే మనం ఇదివరకు రోజుల్లో ఇట్లాంటివి మనం ఎప్పుడూ వినలేదు. ఈ మధ్య కాలంలో ఎక్కువ పిల్లల్లో వింటున్నాం, ఎవరిని చూసినా కూడా ఏడిహెచ్డి ఉంది అంటున్నారు. సో అసలు మెయిన్ కాజ్ ఏమంటారు దీనికి, రూట్ కాజ్?
ఎక్కువ షుగర్స్ ఎక్కువ తినే పిల్లల్లో ఇది మనకి బాగా ఎక్కువగా కనబడుతుంది.
Okay.
Sugars, chocolates, cool drinks, bakery items, sweets ఎక్కువ తినే పిల్లల్లో హైపర్యాక్టివిటీ అనేది ఎక్కువ ఉంటుంది.
Okay.
So వాళ్ళకి ఫుడ్ ప్యాటర్న్ అనేది చేంజ్ చేస్తాము, ఒక డైట్ ప్లాన్ ఇస్తాం. సో అది కంటిన్యూ చేసుకుంటూ బిహేవియర్ థెరపీ అనేది తీసుకుంటే వాళ్ళ బిహేవియర్లో చేంజ్ వస్తుంది. టూ టు ఎయిట్ ఇయర్స్ పిల్లల్లో ఇది చూస్తాము అని చెప్పాం కదా, ఆ ఏజ్ పిల్లలు మాకు అలవాటు పడడానికి టూ మంత్స్ త్రీ మంత్స్ ఈజీగా పడుతుందండి.
Okay. Okay.
So వాళ్ళని హ్యాండిల్ చేయడానికి కానీ వాళ్ళు మాకు సపోర్ట్ చేయడానికి కానీ ఈజీగా టూ మంత్స్ పడుతుంది.
Okay.
So అందుకని మేము పేరెంట్స్కే కౌన్సిలింగ్ ఇస్తాం. యాక్టివిటీస్ ఈ ట్రైనింగ్ అంతా కూడా పేరెంట్స్కే ఇస్తాం. సో వాళ్ళు నేర్చుకున్నది వాళ్ళకి లైఫ్ లాంగ్ ఉపయోగపడుతుంది.
Okay. Okay.
పిల్లల గురించి వాళ్ళకి తెలుస్తుంది ఫస్ట్, వాళ్ళ పిల్లలు ఏ ఏ టైంలో ఎలా బిహేవ్ చేస్తారు అనేది వాళ్ళకి తెలుస్తుంది. సో Mothers train అవ్వడం అనేది కరెక్ట్.
Okay. సో మదర్స్ ట్రైన్ అయితే పిల్లలు వాళ్ళకి సపోర్టివ్, పిల్లలకి సపోర్టివ్గా ఉంటారు. సో లైఫ్ లాంగ్ వాళ్ళకి ఆ ట్రీట్మెంట్ ఏమీ అవసరం పడకుండా ముందు నుంచే వాళ్ళకి ఆ థెరపీస్ అనేది అలవాటు పడతారంటారు.
అవునండి, న్యాచురల్ ప్రాసెస్లోనే జరుగుతుంది ఇదంతా.
ఓకే.
చిన్న చిన్న యాక్టివి యాక్టివిటీస్ వాళ్ళు చేసే పజిల్స్, గేమ్స్ ఇవే ఉంటాయి. బట్ సర్టెన్ ప్లేస్ అది కూడా దానికి అవసరం ఉంటుంది కదా.
ఓకే.
సో ఆ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చే చేసుకుని వాళ్ళు ఇంట్లోనే ప్రాక్టీస్ ఇచ్చుకోవాలి.
ఓకే. ఓకే.
సో మీరు చెప్పారు ఆ, వీళ్ళల్లో ఎక్కువ అటెన్షన్ డెఫిసిట్ ఉంటుంది, అంటే ఒక చోట కూర్చోలేరు కదా, అలాంటి వాళ్ళకి మీ దగ్గర థెరపీలో ఎలాంటి I mean activities ఉంటాయి?
ఒక చిన్న ఎగ్జాంపుల్ అండి. మనం రెగ్యులర్‌గా మనకి ఇంట్లో దొరికేవే ఆహ్, ఒక రైస్ బౌల్‌లో ఒక బౌల్‌లో రైస్ పోసి పీనట్స్ గానీ, క్యాష్యూస్ గానీ ఏదైనా వేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆ పీనట్స్ అన్నీ పిక్ చేసి వేరే చిన్న బౌల్‌లోకి వేయమని చెప్తాం.
Okay
దానికి ఫిఫ్టీన్ మినిట్స్ ఈజీగా పడుతుంది.
okay
అది చేయగలగాలి. జనరల్‌గా ఆహ్, ఏడీహెచ్‌డీ ఉన్న కిడ్స్‌లో అలాంటి యాక్టివిటీస్‌కి వాళ్ళు సపోర్ట్ చేయరు.
okay
five minutes కూడా కూర్చోరు. చాలా ఇరిటేట్ అయిపోయి అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతూ ఉంటారు.
okay
ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దానిలో ఎంగేజ్ చేయగలగాలి.
okay
అలా పేరెంట్‌కి మేము ట్రైన్ చేస్తాము.
okay thank you ma'am, thank you so much.
Thank you.
So చూసారు కదండి, adhd ఉన్న కిడ్స్లో థెరపీస్ ద్వారా వాళ్ళని కామ్ డౌన్ చేయొచ్చు అని చెప్తున్నారు. ఇది ఇవాళ ఎపిసోడ్. మళ్ళీ మరో ఎపిసోడ్తో మేము ముందుంటాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.